ఎంతసేపు మీరు వచ్చేది? గింతసేపు వాళ్ళు ముందుగా బ్యాచ్ పోయింది, వాళ్ళు చేస్తారు. మీరు గింతసేపు భాస్కర్ ఏందా? ఇవాళ ఎన్ని గంటలకు వస్తాలే మీరు? నిన్న ఎన్ని గంటలకు వచ్చినావు?
రెండు గంటల పని చేస్తాం.
రోజుకు రెండు వందల డెబ్బై రెండు రూపాయలు పడాలి అంటారు. పైసా పని చేయాలంటే పని చేస్తలేరు. నిన్న ఎంత చేసిండు, ఇవాళ ఎంత చేసిండు? నిన్న ఎట్లా చేసిండు? నేను చేయలేదు మంచిగా. ముందుగా బ్యాచ్ పోయిన వాళ్ళు చేసిండు, వాళ్ళు ముందుగానే పోయిండు అక్కడికి. మీకు మూడు వందలు పడాలి, ఇంత పడాలి అంటారు. మళ్ళా
మరి పడవద్దానా? కష్టం చేస్తాను.
కట్టం చేస్తారు. మరి పొద్దుగాలారా మీరు?
మోటార్లు పోయినాయి, మోటార్లు పోయినాయి అన్ని.
ఎండ కొడుతుంది, ఎండ కొడుతుంది అంటారు. మళ్ళీ దమ్ము ఇవాళ రారి, ఒకటి కావాలి, రెండు కావాలి రారి. నేను ఆ బ్యాచ్ దగ్గర పోతా, నేను వచ్చేదాకా ఉండి అటెండెన్స్ అయితే తీసుకోలే.
ఓ తాత పారాదే పోదాం, పన్నెండు అవుతుంది. కరువు పనికి వచ్చి మనం గిడ ఏం చేస్తానమే?
అరే వీడు ఏం మనిషి, ఫీల్డ్ అసిస్టెంట్ సారు వచ్చి మనకు గీ పని గా పని అని చెప్పంటే ఏడికి పోయి అని పడతావురా నువ్వు?
మనకు అది తినేది ఎక్కడ చేయాలో
మొగోడు పెద్ద అంచాగడు పంచలేవాడు. ఇప్పుడు గీ పని చేయరని ఆయన వచ్చి చెప్పాలి.
చెప్పాలి.
ఆయన రాకపోయా మనకు పని ఏందో తెలియకపోయా ఏడని చేస్తావు? ఇప్పుడు నువ్వు పోయి ఆ పని ఈ పని చేస్తావు, మిమ్మల్ని గీ పని ఎవరు చేయమన్నాడని మళ్ళీ ఆయన వంకలు పెడతాడు. ఎరికేనా నీకు?
ఓ వంద తిడతాడే వచ్చినాక ఆయన.
ఆయనతో లేని కోసం మనకెందుకు?
వద్దు వద్దు ఆ కథ వద్దు వాళ్ళు మనకు
ఆ యాళ్ళకు ఆయన రాకపోయా నువ్వేం చేస్తావు? కూర్చోరాదు. ఇవాళ ఎట్లా చేసి అటు హాజరు వేయించుకోవాలి.
ఎంచుకో అంతే, ఆదర
ఇక మరి
మళ్ళీ
ఎంచుకోవాలి. కూల్ దొబ్బడే ఉంటుంది దేని
మరి వచ్చేదాకా ఏం చేద్దాం చెప్పు ఇక మరి.
ఇక కూర్చుంది ఆయన వచ్చేదాకా చూద్దాం.
మంచి చల్లగా ఉన్నది మంచిగా.
అయితే చెట్లు ఆకులు బాగా రాలినాయి, ఇన్నో రోజులుగా లేవు చెట్లు కూడా.
అవును,
ఎండాకాలం బాగానే అయింది. శ్రీనివాస్, మొన్న పొలంలో ఎన్ని వెళ్ళినాయి వడ్లు నీకు?
ఏం వెళ్ళి అంత రోగం వచ్చింది, అది వచ్చి ఆ లాస్ట్కి ఎకరానా ఎంత ఇరవై ఐదు బత్తలు వచ్చినాయి అంతే.
అయితే నువ్వు దండగా మర్చి ఈ ఏడు మస్తు వచ్చింది దిగుబడి.
ఏ ఏం చేయాలి,
అవు.
ఏ మాది అట్లా అయిపోయింది. ఇంత మళ్ళీ ఏమైంది తెలుసా, ఈ సమయానికి మా దాంట్లో నాలుగు సార్లు మత్తాలు పడ్డట్టుగానే నీళ్ళు పోయినాయి. ఈ చీరలో నీళ్ళు పోయి ఆ చీరలో పడ్డాయి.
అయ్యయ్యో,
నీకెన్ని వెళ్ళినాయి తాత?
నాకు ఇరవై గుంటలల్లా పద్దెనిమిది బత్తాలు వెళ్ళినాయి.
వా,
అరే మంచిగా నీళ్ళే కాదే
మంచిగా వెళ్ళినాయి.
మంచిగా వెళ్ళినాయి. అంటే ఇక అదొకటి ఇదొకటి మందులు పెంట గిత్త నేను బాగా బర్రె పెంట ఉండే నాకు, ఆవు ఉండే, అది ఇది అంతే
సంవత్సరం ఇక నువ్వు ఎదురు చూడని అవసరమే లేదా.
అంతే.
అయితే ఇంకోటి చెప్పాలన్నా, నాకేం తక్కువ పడినాయో. మాకు ఒకడు ఉంటాడు, ఏం కొట్టదు మందే దేవత ఇది తింటే మంచిగా అని చెప్పంటే నేను పుస్తకం ఏదేలే మందు కొట్టలే మందేలే.
మరి అది కరెస్టాట్ను అదే నయ్యం.
అంతేనా?
ఏం మందు కొట్టకుంటే నీకు బత్తాలు తక్కువ వెళ్ళినా మంచిదే కానీ ఆయవన్న బియ్యం తింటారు నువ్వు.
ఇక అవి వడ్లు కోసులు అయిపోయిందా, నాకు కావాలా మాకు కావాలని చెప్పి ఇంకా ఈ రుణాలు ఎక్కువ పెడతాను అందరు నా దగ్గర
అట్లా
మందు కొట్టని బియ్యం
పోటీలు
మందు
అంటారా తాత?
పోటీ
మందు కొట్టని బియ్యానికి బాగానే అయితే
డిమాండ్ డిమాండ్ ఎక్కువ.
పోటీలే.
బాగానే ఉన్నది. మందు కొట్టని బియ్యానికి డిమాండ్ బాగానే ఉన్నది. అరే ఈనేడే ఇంకా గియాలైనా కూడా అత్తలేడు, కనీసం గిట్ల పోయిండా
ఏ వత్తే వత్త లేవతే కూర్చుంది అయితే చెరిగిన కూర్చుంది సలగా
గాయంత. కానీ మరి ఇలా హాజరు పడకపోతే ఇజ్జే పోదు
ఎటు చేసి అదర ఎంచుకుందాం మనం.
గాయంత మరి.
ఏం చేస్తాం మరి?
చాలా పొద్దుగాల వస్తారు అనుకుంటే మనం వచ్చినట్టే కానీ ఏం లాభం చెప్పు.
అందరూ ఇష్టమైన రాక
రాకపా.
మంచిగా ఉన్నది పని ఏదో.
రోజు ఇటే రావాలి నాకు, ఇది మర్చిపోయేది ఇటే.
అరే ఫీల్డ్ ఆఫీసర్ వస్తాడు కాదా? లేదు లేదు.
ఏదో పని చేసినట్టు చేద్దాం.
ఏమైందా ఇవాళ కత్తనమే నువ్వు నీ?
ఏ పెద్ద మనిషి ఏందే చెట్టు కింద ఉన్నావు నువ్వు, కింద మీద నడిచినా ఇదేనా అనే పద్ధతి? నీకు రోజు వస్తానా ఈ పని చేయని చెప్తానా? నీకు రోజు చెప్పాలా?
అరే ఇవాళ పని ఏందని చెప్పు. అరే నువ్వు
నీకు రోజు చెప్పాలా? అరే రోజు నిన్న ఏం చెప్పినా నేనేనా?
అగో నిన్న చెప్పిన పని ఇవాళ చేస్తా, మరి నువ్వు వద్దానంటే ఎట్లా? మళ్ళీ మీ మధ్యలో ఆగం కావా?
అరే ఇప్పుడు అది అంతవరకు చేసింది, మళ్ళీ ఇది నుంచి కిందికి చేయాలని చెప్పలేదా?
ఎప్పుడు చెప్పినావు?
నిన్న నిన్న
నీ ఎక్కడ నిన్న చెప్పలే చెప్పలే
చెప్పనే చెప్పలే.
అరే
మనకే చెప్పిండు.
తాత పని చేసేటప్పుడు నేను ఫోటోలు తీసుకోవాలి, నేను వచ్చినాక మొదలు పెట్టన్నాడు.
నీళ్ళు పట్టన్నాడు
అట్లా కూడా
అరే నేను వచ్చినప్పుడు మొదలు పెట్టాలా కానీ ఇప్పుడు
అన్న, అల్లలే పని చేస్తలేవు.
ఇప్పుడు సరే ఇక ఇప్పుడు అంతెందుకు కానీ మేము ఒక గంట చేసిపోతాం, ఇప్పటిదాకా కూర్చున్నాం.
నిండా కొడతాను.
గంట కాదు, మీరు నిన్న ఎన్ని చెట్లు చెక్క అని చెప్పినా ఏం కదా, మనిషికి యాభై చెట్లు చెక్క అన్నా.
ఆ?
ఇప్పుడు మరి నిన్నటి చేయాలి చేయాలంటే చేయం.
అరే నువ్వు చెట్టు కింద కూకుంటే అనుకూలి
అరే చెట్టు మీద మేము పొద్దుగానే వచ్చి కూర్చున్నామే అంటున్నావు, నువ్వు రాక పని చెప్పక మమ్మల్ని అంటావు మళ్ళా.
పొద్దుగాల ఇక్కడ వచ్చి మేము
ఏ మీరు రారు
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడతాను తాత.
మేము వాళ్ళు వాళ్ళు చేస్తలేరా? వాళ్ళు బ్యాచ్లు చేస్తలేరా?
కాదు.
మీరే ఉన్నారా?
అరే నువ్వు వాళ్ళ కాడికి ఎందుకు ఫస్ట్ పోయావు, మరి మా కాడికి వచ్చి చెప్పవా?
అరే వాళ్ళు అక్కడ ఇటు ఇటు వస్తాను, నేను ఇంకా ఇంకా అటు కింది బ్యాచ్ పోతా ఇంకా అడిగా
ఏం బ్యాచ్
సరే దగ్గర మేము పోతాం కానీ ఇప్పుడు వాటి చుట్టూ గుంతలు తీయాలనా?
ఆ గుంతలు
తీస్తాం కానీ ఇప్పుడు గంట చేసిపోతాం, మరి ఎండ కొడుతుంది బాగా.
గంట కాదు
తాత, నేనైతే ముందుగా పోతాను చెప్తున్నా.
పొద్దునకా పొద్దుగానే వచ్చినాం మాకు తెలియదు.
పొద్దుగాల నిన్న చెప్పినా నువ్వు పని చేయాలి, పని చేస్తాను ఆదరెత్తా నీకు.
అగో
మంచిగా పని చేయాలి, గుంతలు తీయాలి, మంచిగా పైసలు రావాలంటే పైసలు పడతారు, పైసలు తక్కువ పడతానే అంటావు.
ఏడ పడతానే మరి పైసలు?
మరి కాదు, పొద్దుగా అత్తి ఏడు గంటలకు వచ్చినావు, నాకు ఆకలి అవుతుంది ఇది వరకే.
రెండు వందల డెబ్బై రెండు రూపాయలు పడాలంటే నేను చెప్పిన పని చేయవా?
ఈ మనకు సోపతులు మంచిగానే ఉన్నాయి. అవ కొడుకో ఈ కంతకం ఎత్తున్నాయి కాదురే, పోరగాళ్ళు జారి పడేరు.
నువ్వు చిన్నగా
ఏ పొల్లగా పడ్డావురా, వీడు రేవు తక్కువడే ఉన్నట్టున్నది ఏమిరా?
ఓ తిప్పుడు ఏం తిప్పుడు, అదన్న పని చేసు లేదు ఏం లేదు, ఇట్లా అటు ఇటు తిరుగుతానేందా?
ఏ నీ వత్తరం ఉంచి ఆరా.
ఎంతసేపు మీకు చెప్పి
ఓ కొడుకు పో పో మీ అత్తరంగా నువ్వు నువ్వు ఆ బ్యాచ్ కాడికి పోయిరా పో.
ఏమో ఏం కదా నువ్వు పని అక్కడ ఇంకా ఆ బ్యాచ్ అక్కడికి ఆ బ్యాచ్ కట్టుకోవాలి, మీరు అక్కడనే తిప్పుకుంటా అటు ఇటు తిరుగుకుంటా వస్తాను నిమ్మలంగా.
అరే నాయన పో, మేము మాగపోతాం కానీ పోవా, మేము చేస్తాం మేము చేస్తూనే ఉంటే నువ్వు పోరాదు.
ఏంది పని చేస్తారే ఏం కదా?
ఇదే వస్తారా మీరు కూడా? సరే ఇక ఈ చెట్ల చుట్టూ చెక్కుదాం. ఇప్పుడు ఇక ఆయన ఎండి మొత్తం ఎర్రగాలు పట్టిన ఏం తెగుతాయి ఇవి?
ఏం తీస్తామే
ఇవి చేయాలన్నా కూడా యాష్టకు వచ్చేటట్టున్నది. పారేదిరా నీ నీ పారేదా
నిన్నేమో నా వాడతారు పొడిచిల్లా, ఇలా మీరు తెస్తారు కావచ్చు అనుకో, నేను తెచ్చుకోలేదే.
నీ సోప. ఇప్పుడు ఈ ఒక్క పారతోటి నలుగురు మనుషులను చేస్తామా? ఆయన అసలే ముఖం మీద బంజరు రాళ్ళు ఉడికేటట్టు పెడతాడు.
ఏ ఏదో అట్లా గెలుకుదాం బట్ట అదే మన అడ్జస్ట్
సైతం తీయాలి ఇక.
ఏ పైసలు తక్కువ పడితే మాత్రం నాకు నన్ను అనద్దు, నేను చెప్తాను ఫస్టే. ఏ చెక్కురా చెక్కురు తీ అంటే గజ్జన్న వీక గజ్జన్న వీకరా రా పోరా వచ్చే నిర్ర నిలబడతాను ఎవరా నీ
కానీ మీకు
దిగుతలేదు తాత, నీళ్ళు పడితే అయిపోవు కదనే.
కొడుకు అత్తలేదే ఇది అత్తలేదు కాదే.
నీళ్ళు ఉన్నాయి వస్తాయి. చెక్కు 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 జల్ది జల్ది కానీ.
ఇగో ఈ వీక్తో కూడా అత్తలేదు గడ్డి అసలు.
ఏ ఇగో సీను నువ్వు చెక్కు నువ్వు చెక్కు వందరా అటు.
నువ్వు గీయాలకత్తే ఎట్లా? పొద్దుగాలు రావాలా, పని చేసుకోవాలా, ఎండ కొడుతుంది. గీయాలకత్తే వాళ్ళు ఊరుకుంటారా?
జర పొద్దుపోయిందే,
అరే జర పొద్దు ఏందే, పొద్దుగాలు లేవాలి, జర పొద్దు పోయిందని అంటాడు.
కొంచెం
పొద్దుగా లేచి పొద్దుగాలు రావాలి, పనికి పోవాలి, పని చేసుకోవాలి.
మనసు పడ్డది, కొంచెం లేచారు, లేట్ అయిందే.
వ్యవసాయ పనికి పోతే నేను గీయాలకు రానిస్తారా నిన్ను?
ఓ తాత ఆ గుడ్డెలు కూడా వస్తాడు కాదా, ఇప్పుడు వస్తాడు ఆడాడు కాకుండా
ఏందా
ఇలా పని అయినట్టే కానీ ఇక
ఏ ఏమిటి కట్టాలి మీరు? గవనేం తీసుకొస్తాను గిటు.
ఓ రాములు తాత, ఈయన గ్రామ పంచాయతీ రాపించుకున్నాడు పేరు, సెక్రటరీ దగ్గర రాపించుకున్నాడు. ఇక అత్త అంటే ఇలా ఒక రోజు తీసుకొని వచ్చిన, రేపు నుంచి పొద్దుగాలే వస్తాడు.
రేపు పంచాలు మేము కూడా కట్ట రాయించుకో.
వీడు మా గ్రూప్లో అసలు అద్దె, వీడు పని చేయడు వంగడు ఏం లేదు, బగ్గ తిని సపరేట్గా వంటడే వేసిన.
రాములు తాత ఇది ఒక్క వారం ఉంచుకో, పని చేయకపోతే తీసేస్తా, నేనే తీసేస్తా, కానీ ఇది ఒక్క వారం ఉంచుకో.
ఓ తాత పోయి
అరే
అరే పోయిన సంవత్సరం వీనితో అరి గోసపడ్డ వేయించడం, బగ్గ తింటాను మాకు చెప్పకుండా చేయకుండా గుజ్జలకు పడినట్టు వంటాను చెట్ల కింద.
అరే కొద్ది ఇది ఒక్క వారం అయితే చూడు, ఒక్క వారం చూసినాక పని చేయకపోతే నేనే తీసేస్తా.
లేదా కుదరదు. అరే ఒక్క వారం రెండు వారాలు అని పోయిన సంవత్సరం సంవత్సరం పొడుగుతా ఈ అల్క తక్కువని మా మెడకేసిన వేయించడం.
అరే ఈ ఒక్క వారం చూడరా,
నెల నెలకు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పడు వద్దు, మాకు అద్దు అసలు వద్దు, మా
ఓ తాత ఈ పని కూడా వస్తాము, మేము కూడా చేయం, మాకు వద్దే వద్దు. ఓ సార్ మాకు వద్దే వద్దు
ఇక ఒక్క వారం చేస్తా అంటాను కదా, చేస్తాను
గ్రూపులు వద్దు,
వద్దే
చేస్తా
వద్దు వద్దు మాకు
వద్దు
చేస్తాను ఈ వారం చేస్తా.
వద్దు అసలు వద్దు. ఏ నువ్వు వంగు నువ్వు చెయ్యి, వాడిని అడ్డం పెట్టుకొని నువ్వు పని తప్పించుకునే కథలు పడతాను. ఈ అడ్డమైన వాళ్ళందరూ నా మెడకు పెట్టావు నాకు లేను. ఏ నువ్వు నడువురా వద్దు, నువ్వు వద్దు రాయించడం మళ్ళీ ఏమో గీడికి వస్తాను బోసుడికి.
అరే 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 పో పో చేయిపో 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 టిఫిన్ ఆడబెట్టు పో, ఇంకా
అరే ఏ మరి పార మారేసాం. అరే వద్దే మాకు.
చేయిపో చేయిపో టిఫిన్ ఆడబెట్టు. ఓ వెంకటే పో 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 చేయిపో, ఒక వారం చేయిపో,
ఏ రాని
ఇక రాని అంటే అందరు కలిసి నా మెడకు పడుర్రి.
ఏం కాదు రాని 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 రాని
ఈ ఒక్క వారం చేయని తాత,
అరే అడ్డమైన వాళ్ళందరూ నాకెందుకు అప్ప చెప్తాను, నాకు అది కాదు. కానీ
ఒక వారం చేయని. ఇక ఈ వారం అయిపోతే ఇక చూస్తాం కదా. ఇంత పో పో పో
ఇక కొద్దిసేపటికి ఏరుగకంటాడు, ఉచ్చకంటాడు, ఆకలి అవుతుంది అంటాడు, మంచినీళ్ళు అంటాడు.
ఇక పోనిచ్చు లేదు, ఇక పోనిచ్చు లేదు, ఇక
పన్నెండు అవుతుంది ఇక ఎటోడు అటు చదువుకొని పోతాడు.
ఇక పోనిచ్చు లేదు.
ఇక నువ్వు వచ్చి మూరేడు తవ్వలే జానేడు తవ్వలే అని చెప్పి అనబట్టి
ఇంకా చెట్ల చెట్ల మొదలు తావురి, చెట్లు చెట్ల గడ్డి ఉన్నది.
ఏ చెట్ల మొదటినే అడ్డమైన వాళ్ళందరూ నా మెడకేసి ఏ నాకు ఈ గురు
ఆ చెట్ల మొదలు
ఏం చేయాలి?
దవ్వు దీని చుట్టూ చుట్టుతావు. అగ చూడు మొలతోడు తవ్వినాడు తాగుతా ఆడేవాడన్నా.
ఓ ఇంకా గట్లే నా తాగుతా వాళ్ళు ఆసరిగా అద్దు అంటారు.
ఆడికి చెప్పిన మాకు గ్రూప్లో వద్దే వద్దను,
గట్టిగా గట్టిగా తాగు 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 అట్లా.
అది దిగుతూనే లేదు.
తవ్వురా ఏళ్ళ దాకా తాగుతావు, మేము కూడా అట్లే కూర్చుంటాం ఇక.
నీ కూర్చున్నా కాసేపు.
తావు తావు. అగో ఎంతసేపు తాగు తాగుతావురా? ఏ అలక కూడా
నేను నేను అందుకే చెప్పిన
ఓ తాత తాగుతానే.
తాగు తాగు.
మన గ్రూపులో వద్దు అని చెప్పిన ఆడికి నేను.
ఓహో నువ్వు నువ్వు ఇక్కడేంది ఏమో ఇక్కడికి వచ్చేమో పెత్తనం చేస్తావు. తాగు పోనాడు నువ్వు నడు. ఓ గీడికి వచ్చేమో కథలు పడతాను. నీ ఏ చేయరా చేయరా జల్ది జల్ది కానీ ఇది. అగో ఏ మళ్ళీ గిజవతి ఓ సారు గిటి మొక్కన వస్తాను గిజవతి.
ఓ బుజ్జి పని చేయి ఒకరు ఈ వారం రాని సార్.
అరే ఊళ్ళో ఉన్న దిక్కుమాలి అందరూ నా గ్రూపులో వేస్తావా నువ్వు?
రాము దాదా రారా ఎంకటి ఎంకటి
తాత నువ్వేమన్నా మా వంతు పని చేస్తానవా? మా పని మేము చేసుకుంటాను.
ఏ ఇది మమ్మల్ని గోసపుచ్చుకున్నది ఇది వద్దు, మా గ్రూప్లో వద్దే
పో చేయిపో చేయిపో నువ్వు చేయిపో నువ్వు చేయిపో చేయిపో
ఏంది ఏంది నా వంతు నువ్వేమన్నా చదువుతానవా ఎత్తుతానవా?
వద్దు.
నా పని నేను చేసుకుంటా.
ఇంకా తాత పో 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 నడు నడు నడు.
అరే ఎన్ని మీరు ఎన్ని గంటలకు వచ్చావు, నువ్వు ఎన్ని గంటలకు వస్తావే?
ఎన్ని గంటలకు వస్తుంది? మీరు ఆయన
ఓ బుజ్జి పో
ఆడికి అందరు
చేసినా నేను చేసినప్పుడు
పో నువ్వు పో నువ్వు పని చేయి పో
ఈయన అందరి
నీ ఏంది ఇది?
నువ్వు పని చేయి పని చేయి.
సరే చేసిళ్ళు గిదే కదా చేస్తా,
ఓ రాము తాత ఈ వారం
ఏంది ఇది?
అంతకు ఎక్కువనే.
ఆ నోరే సంపాదించుకున్నావు వాళ్ళ మీద వీళ్ళ మీద కుక్క లెక్క మొరుగుకుంటా.
అదే వచ్చిన
చేయి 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 పని చేయి పని.
ఏ అడ్డమైందా మళ్ళీ కుక్క మరి ఏంది
ఓ ముసలాడా ఏంది నీకు?
అరే నువ్వు పని చేయి చేయి చేయి.
ఏంది
ఏంది నువ్వు నువ్వు ఏమన్నా వచ్చినావు?
అరే
కాదు కానీ
నువ్వు ఇప్పుడు వచ్చావు బాగా నీతో నిలుగుతావు ఏంటా?
నీ ఏ ముసలాడా ఖాళీ కూర్చొని పని చేయించడం బాగా నిలుగుతాను. ఏంది ఎక్కువ
ఏ నీళ్ళు గీలు అని మాట్లాడుతున్నావు మాట్లాడుకోదా? ఏ మర్యాద కూడా చెప్తావు మరి. ఏంటో నడిచేది? నువ్వు ఇప్పుడు వచ్చావు బాగా నీతో నిలుగుతావు.
పని చేస్తావా నువ్వేమన్నా? పని చేయరేంది
నీ అల్క తక్కువ.
అన్నా? ఓ అన్న, ఈ అలకదొక్క ముసలోడు ఏమైనా చెట్టు కింద కూర్చొని మనతో పని చేయించుకుంటా మన మీద పెత్తనం చేస్తాడు. ఏనన్నా పని చేసిన ముఖమేనా అన్న ముసలోంది?
అవు అవు అండి కరెక్టే. ముసలోడు పొద్దున్న నుంచి మాత్రం ఉట్టినే కూర్చున్నాడు, ఏం పని చేయలే. మాతోనేమో పని చేయి పని చేయి అని తనలాడిచ్చిండు. మేమే ఇప్పుడు తనలాడుకుంటే పని చేస్తే ఆడ కూర్చున్నాడు పోయి. ఇక
మరి నేనే పని దొంగలన్నా నాకన్నా పని దొంగలు ఉన్నారు వీళ్ళు.
మనము పని చేస్తా అంటాం, ఆ ముసలోడు అసలుకే పని చేయడు. మనకు పని చెప్పుకుంటా చెట్ల కింద కూర్చుంటోడికి మనకు అవసరం. మన గ్రూప్లో ముసలోడు ముందుగా ముసలోడిని తీసేద్దాం.
ఏ అద్దు అన్న సినన్న, మీరు అందరూ ఒకటే అయితే ఓకే అయితే పోయి ఫీల్డ్ ఆఫీసర్ సార్తో మాట్లాడి ముసలిని పని బంద్ పెట్టిద్దాం.
ఓకే సరే అట్లా చేద్దాం.
ఓకే కానీ
అట్లా అట్లా పని చేద్దాం. ఇక సార్తో మాట్లాడతాను నేను పోయి.
ఏ ఓకే ఓకే ముసలోని తీసేపిద్దాం. చిన్న అంతరం లేకుండా పెద్ద అంతరం లేకుండా ఇట్లా పడితే అట్లా ఇస్తాడు. మనం చేసే నౌకరు ఏంది అసలే గవర్నమెంట్ నౌకరు కరువు పని అంటేనే పీకేద్దాం ముసలోని.
ఓ పిల్లలు సారు, ఆ రంగుల తాతను తీసుకోండి రైట్ రా. వత్తాను వత్తాను రాగానే మంచిగా గట్టిగా అడగాలి. మందలు మాట్లాడండి సార్తో.
సార్తో మాట్లాడతా. సార్తో మాట్లాడు, తీసేద్దాం.
అగో మళ్ళేం పేట పెట్టిండ్రు, ఫీల్డ్ ఆఫీసర్ రా అని పిలుస్తాను. వంగ శాతం అయితే లేదారా?
మీ బావ-
ఒక్కరిని పోయి పక్కకు కూర్చోగానే ఇప్పుడు మళ్ళీ పండుగలు ఇచ్చుకుంటే ఫీల్డ్ ఆఫీసర్ పిలుస్తాను లేదురా.
ఓ ఫీల్డ్ ఆఫీసర్ సార్, ఈ రాముల తాతను ఈ గ్రూప్లకి వెళ్ళి తీసేయి, లేకపోతే మేమన్నా బయటికి పోతాం. ఎందుకంటే చక్కగా పని చేసే ఏం లేదు పని అంతా మా మీద పడుతుంది.
అంటే మీరు బాగా బాగా కొడతానని నన్ను అంటారా? వారు నువ్వు?
పని అంతా మా మీద
ఏయ్, అగో, ఏంద్రా నువ్వు జాగ్రత్త లేకుండా బాగా మాట్లాడతాను.
గాయన మీదకేమో బాగా ఉరుకుతాను.
ఎక్కువ తక్కువ మాట్లాడ డబ్బా వలుగుతది. ఎక్కువ తక్కువ మాట్లాడ డబ్బా వలుగుతది.
అగో, ఇదే నానే పద్ధతి, ఇదే నానే.
ఎయ్యి ఎయ్యి అందుకో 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 ఎయ్యి ఎయ్యి.
ఇన్ని రోజుల కాంచెలు వీళ్ళని ఎంబడేసుకొని వచ్చి చేసినందుకు వాళ్ళు చూసినా.
ఈ ముసలోడు అద్దు
చి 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 ఊళ్ళో పది గ్రూపులు ఉన్నాయి కానీ పది గ్రూపులు ఒకెత్త అయితే మీ గ్రూప్ ఒకెత్త అయితే నాకు. ఏ, రాగు, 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 రే, ఆగు, రాగు, రే, ఆగు, రాగు, రాగు, రే. పందెం వాళ్ళంతా ఒక గ్రూపులు వేస్తున్నా బుద్ధి చెప్ప కానీ ఆగు, రాగు, రాగు, రే, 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 రే.
కొడుకులాలా రే, ఇవాళ మీ బలాన్ని చూసుకొని నా మీదకి వచ్చిర్రు కదరా.
ఏ తాత, తాత, ఏ తా, అరే. ఓ తాత, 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 ఇక రా, ఇక రా.
మీ సంగతి ఎప్పుడే చెప్తా. ఏ, ఆగురా.
ఏ దా, రా, రా, రా.
నువ్వు ఏ, నువ్వు నువ్వు చక్కని చక్కని పెద్ద మనిషి అని చెప్తావా?
అరే. రా, నువ్వు పె- పెద్ద మనిషి కట్టగానే వాళ్ళ మీద దూకుతావు రే, రా, నువ్వు రా.
వాళ్ళని ఆగమంటావా? వాళ్ళందరూ ఒక్కటే నన్ను ఏమంటారు? నువ్వేం చెప్తాను?
ఏ నేను గుంజుతా, రా, రా, రే, రా. రా, రా, రా.
చూసుకున్నాం కొడుకులారా మిమ్మల్ని ఆరా.
అరే, రే, రే, అరే, రే, అరే, రే.
ఓ ముసలాడా, నీ అసలు మనం చాలా మంది చూసినాం.
రా, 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 రా.
నువ్వేం పని చేయవు, నువ్వేం చేయవు పో, మా- మమ్మల్ని ఏం చేయవు నువ్వు పో.
అంతే అంతే.
ఏ అన్న, ఇంకా ముసలంతనేదన్నా మనం పని చేసుకుందాం రాండి రాండి.
ఓ అక్క, ఎండ నన్నెత్తికి వచ్చింది, ఎండ కొడుతుంది, ఆకలి అవుతుంది, సపరేట్ ఇంటికి పోదాం పరి రారి.
ఆ, పోదామా?
ఏ?
ఓ పిల్లలు సారు, ఇక ఆయనతో నువ్వు మీరిద్దరు చేసుకో, మేము పోతాం.
సార్ సార్ చూసుకుంటాడు.
రా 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 రా.
డబ్బా పారేవాళ్ళు పట్టుకోపోతారు.